ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ప్రస్తుతం కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని చివరి భాగంలోకి వచ్చేసింది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి. ఈ చివరి భాగంలోకి రావటం వల్ల అంటే ఇంకా ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు దాటిపోయింది కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమై. ఇంకా మిగతా కాలం కూడా వాళ్ళకి రెండున్నర సంవత్సరాల కాలం ఉంటుంది. కాబట్టి ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో కుంభరాశి వాళ్ళకి మరి పరిస్థితులు ఎలాగుంటాయి, ఏంటి గ్రహస్థితులు ఎలాగున్నాయి, ఏం చేస్తున్నాయి అనే విషయాన్ని కనుక మనం చూసే పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మే పద్దెనిమిదవ తేదీ నుంచి రాహుకేతువులు ఇద్దరు కూడా వాళ్ళ స్థానం మారుతున్నారు. రాహు ఏమో ఆయన ద్వితీయ స్థానం నుంచి రాశిలోకే ప్రవేశం చేస్తున్నాడు రాహు. ఈ ద్వితీయ స్థానం నుంచి జన్మరాశిలోకి వచ్చేస్తున్నాడు రాహు. అలాగే కేతు ఆయన అంతకుముందు అష్టమంలో ఉన్నాడు, ఇప్పుడు సప్తమంలోకి వస్తున్నాడు రేపు మే పద్దెనిమిది నుంచి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి రాహు జన్మరాశిలో ఉండటం వల్ల, రాహు జన్మరాశిలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఇక్కడ విషయం ఏంటంటే మే పదిహేనవ తేదీ నుంచి గురుడు మీకు పంచమంలోకి వెళ్తున్నాడు. మే పదిహేనవ తేదీ నుంచి పంచమంలోకి వెళ్తున్నాడు. ఈ పంచమంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా మరి అది చాలా ప్లస్ పాయింట్ కుంభరాశి వాళ్ళకి. ఎందువల్ల ప్లస్ పాయింట్ అంటే, ఎప్పుడైతే రాహు మే పద్దెనిమిదిన మీరు రాహు మీ జన్మరాశిలోకి వచ్చాడో, ఈ జన్మరాశిలోకి వచ్చినప్పుడు రాహు ఒక టిపికల్ ప్లానెట్, అది మాయ చేసేస్తుంది మిమ్మల్ని. అదొక మాయా గ్రహం అని మనం చెప్పుకోవచ్చు. అది మాయ చేసేస్తుంది ఆ గ్రహం అంటే మమ్మల్ని మిమ్మల్ని ఇల్యూజన్లోకి తీసుకెళ్తుంది. లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టుగా అది చూపిస్తుంది. మిమ్మల్ని రాంగ్ రూట్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తుంది. అలాంటప్పుడు మీరు విచక్షణ కోల్పోతారు, నిర్ణయాధికారాన్ని కోల్పోతారు. అటువంటప్పుడు మీ నిర్ణయాలు పనిచేయవు. అలాగే దాని దానికి తోడు అహాన్న అహాన్ని కూడా బాగా పెంచుతుంది రాహు. గర్వాన్ని పెంచేస్తుంది. ఎవరైతే నాకేంటి, ఎవరేంటి, నేను ఎవరి మాట లెక్క చేయక్కర్లేదు, నాకు నేనే అనే స్థితికి మనిషి వెళ్ళిపోతాడు.
అలాంటి పొజిషన్లో ఇక్కడ కుంభరాశి వాళ్ళకి చెప్పుకోదగిన లాభం ఏంటంటే ఈ సంవత్సరంలో ఈ యొక్క గురుడు గుడి యొక్క దృష్టి రాశి మీద పడుతుంది. అది చాలా ప్లస్ పాయింట్. అందువల్ల జన్మరాశిలోకి వచ్చిన రాహువు కుంభరాశి వాళ్ళకి శారీరకమైన బాధలను పెడతాడు. మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూరం అయిపోతారు, డబ్బులు బాగా ఖర్చు అవుతాయి, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి రాహు జన్మరాశిలోకి వచ్చినప్పుడు. కాకపోతే ఎప్పుడైతే గురుడి యొక్క దృష్టి పడిందో రాశి మీద, ఖచ్చితంగా అవన్నీ కూడా వాటిని అన్నింటి నుంచి కూడా చాలా వరకు రిలీఫ్ కలుగుతుంది అన్న విషయాన్ని కుంభరాశి వాళ్ళు గమనించాల్సిన అవసరం ఉంటుంది. శారీరక బాధలు ఉన్నప్పటికీ కూడా దాని నుంచి త్వరగా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిత్రుల నుంచి ఏదైనా గొడవలు కొట్లాట్లు ఏమైనా జరిగినా కూడా అంతా వాళ్ళే మళ్ళీ వాళ్ళంతట వాళ్ళే రెక్టిఫై రెక్టిఫై అయ్యి వాళ్ళు మీకు క్షమాపణలు చెప్పడానికి, మీకు పాదాక్రాంతం అవడానికి అవకాశం ఉంటుంది. డబ్బులు ఖర్చు అయినా సరే దానికి సంబంధించి మీకు మళ్ళీ ఏదో రూపంలో మళ్ళీ మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి. ఎందుకంటే గుడి యొక్క దృష్టి పడింది. ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు మీకు రాశిని చూస్తున్నాడు. అందువల్ల ఈ ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు రాశిని చూడటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా చాలా వరకు అంటే రాహువు మీకు జన్మరాశిలోకి వచ్చినప్పటికీ కూడా సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యల నుంచి కూడా పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఒక గురుడికి మాత్రమే ఇది వదిలిపెట్టకూడదు. మనం కూడా ఏదో ఒక ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే సమస్యలు ఎలా తీరుతాయి, వచ్చిన సమస్య ఎలా తీరుతుంది, వచ్చిన కష్టాలు ఎలా తగ్గుతాయి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గ గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల రాహుకి అధిష్టాన దేవత ఎవరు? దుర్గామాతే. అందువల్ల ప్రతిరోజు కూడా కుంభరాశి వాళ్ళు మే పద్దెనిమిదవ తేదీ నుంచి దుర్గా సప్తశతి చదవాల్సిందే, అందులో ఏం మొహమాటం లేదు. దుర్గా సప్తశతి చదవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ దుర్గా సప్తశతి చదవలేకపోతే దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని మీరు పఠించండి. అది కూడా చేయకపోతే దుర్గా ఆపదుద్ధార స్తోత్రం ఉంటుంది, అది పఠించండి. అది కూడా లేకపోతే దుర్గా శతనామావళి అని ఉంటుంది, అది పఠించండి. ఇందులో ఏదన్నా చేయొచ్చు. ఇందులో ఏది చేయలేని వాళ్ళకి మరి ఏంటి పరిస్థితి అండి, నాకు చదువు రాదు, నాకు సంస్కృతం చదవటం రాదు, మరి మేమేం చేయాలని చాలామందికి అనుమానం రావచ్చు. అలాంటి వాళ్ళు ఓం దుర్గాయ నమః అని మీరు స్మరించుకుంటారు. ఓం దుర్గాయ నమః.
ఆ మంత్రాన్ని మీరు కనుక మీరు రెగ్యులర్గా మీరు పఠిస్తూ ఉంటే అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు లభిస్తాయి. ఈ రాహు ప్రభావం ఏదైతే ఉందో ఆ రాహు ప్రభావం ఖచ్చితంగా ఆ తీవ్రత తగ్గుతుంది. అలాగే అమ్మవారు మనస్సుకు కూడా చాలా ప్రధాన దేవత. మానసికమైన ప్రశాంతత కూడా మీకు కలుగుతుంది. మనసు ఉత్సాహంగా ఉత్సాహంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. మనసులో కల్మషాలు లేకుంటే చేసే తల్లి జగన్మాత దుర్గా. అందువల్ల ఖచ్చితంగా కూడా దుర్గా ఆరాధన అనేది ఖచ్చితంగా ఒక కుంభరాశి వాళ్ళే కాదు, అందరూ చేయటం కూడా, అన్ని ద్వాదశ రాశుల వాళ్ళు అందరూ కూడా చేయటం అనేది చాలా మంచిది. దుర్గా సప్తశతి మిమ్మల్ని ఒక ఏంటంటే ఒక వజ్రాయుధంలా పనిచేస్తుంది. ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఏదో ఒక రకంగా సముద్రంలో మీరు పడిపోయారనుకోండి, ఆ సముద్రంలో పడిపోయి మునిగిపోతున్నప్పుడు టప్ అని వచ్చి ఒక ఏదో ఒక మీకు ఒక పుల్ల లాంటిది దొరికి మిమ్మల్ని పైకి తీసుకొచ్చే కవచం, రక్షణ కవచం లాంటిది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళతో పాటు మిగతా రాశుల వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మే పద్దెనిమిదవ తారీఖు నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా దుర్గా ఆరాధన చేయండి. దానికి తోడు శనికి కూడా ఛాయాగ్రహం కాబట్టి రాహు, శని జపం రెగ్యులర్గా చేస్తుండండి. శని తీవ్రత తగ్గడానికి గురు జపం చేయండి. గురు జపం అంటే మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. ఇవన్నీ చేయటం వల్ల చాలా వరకు మీకు ఆ దోష తీవ్రత తగ్గి ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు రాంగ్ ట్రాక్లోకి వెళ్ళకుండా ఉండటానికి అది దోహదం చేస్తుంది. దీంతోపాటు మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు పరిశీలన చేయించుకోవడం అనేది చాలా ముఖ్యమైనదిగా గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.